షహీద్ భగత్ సింగ్, రాజ్గురు సుఖ్దేవ్ మరి వారి యొక్క వర్ధంతిని పురస్కరించుకొని జన వికాస్ సేవా సంస్థ మరి అదేవిధంగా సిపిఐఎంఎల్ ప్రజాపంథా పార్టీ ఆధ్వర్యంలో మరి అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి అందరు నాయకులకు ముందుగా భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా భగత్ సింగ్కు జోహార్లు అర్పిస్తూ మీరు
93వ వర్ధంతిని మనం ఇక్కడ జరుపుకుంటున్నాం. ఆనాడు బ్రిటిష్ వాళ్ళు భారతదేశము ఇది మా దేశం, మా దేశంలో మీరు పరిపాలించడానికి హక్కు లేదు, ఈ దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోండి అని చెప్పేసి ఆనాడు భగత్ సింగ్ చేసినటువంటి త్యాగం, చేసినటువంటి ఆదర్శం ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఒక ఆదర్శప్రాయంగా నిలుస్తున్నదని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈనాడు ఉన్నటువంటి పరిస్థితి భారతదేశంలో ఇవాళ మా దేశం మేము స్వచ్ఛంగా పరిపాలన చేసుకుంటున్నామని చెప్తున్నటువంటి వాళ్ళ మనమే. నాడు ఉరికంబం ఎక్కినటువంటి భగత్ సింగ్ అతని ఆశయాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి కోసం మనమందరం కూడా కంకణం కట్టుకొని పనిచేసేటటువంటి బాధ్యత మన మీద ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, పెద్దలకు, పత్రికా మిత్రులందరికీ కూడా నా తరపున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు.
ఎండ కొట్టాలి కదా మనకు.
షాహిద్ భగత్ సింగ్ వర్ధంతిని పురస్కరించుకొని మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి నాయకులందరికీ, అందులో ప్రతి సంవత్సరం మర్చిపోకుండా ఈ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకుపోయి జనాలకి తెలియజేస్తూ ముందస్తు అంటే ముందస్తున్న యువతకు తెలియజేయడానికి కోసం ప్రతి సంవత్సరం ఆయన త్యాగాన్ని కొనియాడుతున్నటువంటి తెడ్డిపోషటన్నకు విప్లవ వందనాలు తెలియజేస్తూ, మరి ఏదైతే భూమి కోసం, వృత్తి కోసం, ఈ దేశ విముక్తి కోసం, నాలుగు మెతుకులు నోటేకోవడానికి కోసం ఆయన పేదరికం కోసం ఏనాడైతే పోరాడి ప్రాణాలు వదిలి ఉరికంబం ఎక్కిండో ఆనాటి నుండి ఈనాటి వరకు పేదలకు ఎక్కడేసింది అక్కడే ఉన్నది. ఆయన త్యాగంతోనే మళ్ళీ అదే విప్లవం మొదలవుతున్నది. ఇప్పుడు ఇన్ని రోజులు ఈ విప్లవం అనేది లేకుండా పోయింది. ఇప్పుడు మళ్ళీ ఏదైతే కాంగ్రెస్ వచ్చిందో మళ్ళీ మొదలవుతున్నది విప్లవం. మరి ఈ షాహిద్ భగత్ సింగ్ ఆశయాలను పురస్కరించుకొని ఆ విప్లవం ముందుకెళ్తుందని అనుకుంటూ నాకు ఈ అవకాశం.
రాజ్గురు సుఖ్దేవ్ల మరి దేశవ్యాప్తంగా ఇవాళ వారి యొక్క ఆత్మకు శాంతి కలగాలి. మరి వారి యొక్క వర్ధంతిని పురస్కరి ఇవాళ అనేక సంఘాలతో పాటు ఇవాళ మేధావులు కావచ్చు, ప్రజా సంఘాలు, పార్టీలు, రాజకీయ పార్టీలు ఇవాళ దేశమంతా కూడా వారికి ఘనంగా నివాళులు అర్పిస్తుంది. ఏదైతే ఈ భారతదేశంలో పంజాబ్లో పుట్టినటువంటి భరతమాత ముద్దుబిడ్డ భగత్ సింగ్, రాజ్గురు సుఖ్దేవులు ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు మరి ఈ దేశ సంపద కోసం ఈ దేశ సంపదను దోచుకు తింటున్నటువంటి పరిస్థితుల్లో ఆ రోజు తినటానికి తిండి కానీ ఉండటానికి కనీస వసతులు లేనటువంటి పరిస్థితుల్లో మరి దేశవ్యాప్తంగా ఉవ్వెత్తున ఊపుతున్నటువంటి మరి భారత స్వతంత్ర ఉద్యమంలో, విప్లవోద్యమంలో కీలకంగా పాత్ర పోషించినటువంటి దాంట్లో మరి భగత్ సింగ్ ఏదైతే ఆయన పోరాడినటువంటి పాత్ర కీలకమని కూడా చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ దేశ సంపద, ఈ దేశంలో ఉన్నటువంటి హక్కు, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రకాల వనరులు ఈ దేశ ప్రజలకే దక్కాలి. మరి వందల సంవత్సరాల ఈ దేశాన్ని అనేక రకాలుగా దోపిడీ చేసుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి సంపదనంతా బయట దేశాలలో మరి తీసుకెళ్తున్నటువంటి ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి ఇక్కడ ఉన్నటువంటి వెట్టి చాకిరీ కానీ అనేక విషయాలలో మరి ఆ రోజు భారతదేశంలో ఉవ్వెత్తున దేశవ్యాప్తంగా అనేక రూపాలలో మరి స్వతంత్రోద్యమం జరుగుతూ ఉంది. దాంట్లో కీలకంగా ఈ బ్రిటిష్ ముష్కర్లు చేస్తున్నటువంటి విధానాలు, బ్రిటిష్ వాళ్ళు చేస్తున్నటువంటి ఆకృత్యాలు, ఈ విధానాలకు వ్యతిరేకంగా కీలక పాత్ర పోషించిన దాంట్లో మరి ఆ రోజు ఒక చిన్న వయసులో లేలేత మిసాలు ఉన్నటువంటి వయసులో మరి పోరాడినటువంటి దాంట్లో కామ్రేడ్ షాహిద్ భగత్ సింగ్ దానికి నాయకత్వం వహించి ఈ దేశంలో ఉన్నటువంటి బ్రిటిష్ వాళ్ళు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి అనేక మంది ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కావచ్చు, వీళ్ళు ఏదైతే ఇంటలేరు అనే పరిస్థితిలో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు అక్కడ వాళ్ళకు సహకరిస్తూ, బ్రిటిష్ వాళ్ళకు సహకరిస్తూ ఈ రకంగా అనేక రూపాలలో దోపిడీని చేస్తున్నటువంటి వాళ్ళకు సహకరిస్తున్నారు అనే లక్ష్యంతో మరి ఆనాడు ఆయన ఒకటే ఆశయం నెరవేర్చాలని పోరాడిండు. ముఖ్యంగా ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళను, ఈ బ్రిటిష్ వాళ్ళను తరిమి కొట్టాలంటే ఒకటే మార్గం అని ఆనాడు పార్లమెంట్లో మరి అక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ జరుగుతున్నటువంటి దాంట్లో ఒక పొగ బాంబు వేయడం జరిగింది. దాన్ని బ్రిటిష్ ముష్కర్లతో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి పాలక వర్గాలు ఆయనతో వాళ్ళతో కుమ్ముక్కై షహీద్ భగత్ సింగ్తో పాటు మరి రాజ్గురు సుఖ్దేవ్లను ఉరి తీసినటువంటి రోజు ఈ రోజు. అందుకే ఈ దేశంలో ఉన్నటువంటి సంపద, దేశంలో ఉన్నటువంటి హక్కు, ఈ దేశ ఆత్మ గౌరవం కోసం పోరాడినటువంటి నాయకులు ఎందరో ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారు. దాంట్లో ఉద్యోగ ఉపాధులు ఇట్లాంటి జరగాలని ఆ రోజు భగత్ సింగ్ కోరాడు. మరి ఏదైతే పారిశ్రామిక విధానము పెట్టుబడిదారులకు సంబంధించినటువంటి మన దేశంలో ఉన్నటువంటి అనేక వనరులను మన దేశానికి కావాలని ఆనాడు భగత్ సింగ్ కొట్లాడాడు.